స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Telangana governor Tamilisai మరోసారి బీఆర్ఎస్ ను టార్గెట్ చేశారు. అంతేకాదు, గతానికి భిన్నంగా కాంగ్రెస్ కు అనుకూలంగా చకచకా నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం ఇప్పుడు కొసమెరుపు. కాంగ్రెస్ సర్కార్కు మద్దతుగా వెంటనే గవర్నర్ కోటాలో కోదండరాం, సియాసత్ ఉర్దూ పత్రిక ఎడిటర్ జావేద్ అలీఖాన్ కొడుకు మీర్ అమీర్ అలీ ఖాన్లకు ఆమోదముద్ర వేశారు. కానీ గతంలో బీఆర్ఎస్ సర్కారు పాడి కౌశిక్, దాసోజు శ్రవణ్లను ఎమ్మెల్సీగా సిఫారసు చేస్తే రిజెక్ట్ చేశారు. దీంతో కోర్టుకు వెళ్లింది నాటి బీఆర్ఎస్ సర్కారు. అయితే పాడి కౌశిక్ గతంలో చేసిన కమెంట్స్ కు బాధపడ్డారేమో, అందుకు తమిళసై గవర్నర్ పాడి కౌశిక్ పై పరోక్షంగా విరుచుకుపడ్డారు. ఓట్లు అడిగే సమయంలో ఆత్మహత్య చేసుకుంటామని ఫ్యామిలీ మొత్తం ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడం తప్పు, ఇది తప్పుడు సంకేతాలను ప్రజల్లోకి తీసుకెళ్తుంది, ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల అధికారులకు సూచించారు గవర్నర్. ఇప్పుడు హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు కౌశిక్ రెడ్డి. అయితే గవర్నర్ పై కేటీఆర్ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మే సిఫారసు చేస్తే నాడు తిరస్కరించారు, నేడు ఎలా రాజకీయ పార్టీ అధ్యక్షుడైన కోదండరామును ఎంపిక చేశారని ఫైర్ అయ్యారు ఆయన. కాంగ్రెస్ బీజేపీ పొత్తులో భాగంగా గవర్నర్ ఆమోదించారా? telangana ప్రజల సొమ్మును జీతంగా తీసుకుంటున్న గవర్నర్ తమిళసై చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. అయితే అసలు గవర్నర్ వర్సెస్ KCR ఫైట్ నాడు 2019 నవంబర్ 9 నుంచే మొదలైందనేది వాస్తవం. 2019లో telangana గవర్నర్ గా తమిళసైని నియమించింది కేంద్రం. నవంబర్ 9, 2019న telangana గవర్నర్ గా బాధ్యతలు చేపట్టారామె. అయితే తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలుగా పనిచేసి పలుమార్లు ఎంపీగా, ఎమ్మెల్యేగా పోటీ చేసిన తమిళసైని పంపడంపై బీఆర్ఎస్ అసంతృప్తి వ్యక్తం చేసింది. రాజకీయ నాయకురాలని గవర్నర్గా ఎంపిక చేసిందని బాహాటంగానే కొంతమంది నేతలు మొహం చిట్లించారు. అయితే తమిళసైకి కొన్ని కీలక విషయాల్లో KCR స్వయంగా వెళ్లి వివరణ ఇవ్వలేదు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను కానీ, సమాజంలో జరిగే కొన్ని విషయాలను కానీ ప్రోటోకాల్ ప్రకారం KCR వెళ్లి వివరించాలి. కానీ వెళ్లలేదు. కేవలం కొంతమంది అధికారులతో పత్రాలను పంపించడం, లేదంటే మంత్రుల ద్వారానే సమాచారం ఇచ్చేవారు. ఇక ఆ తర్వాత రిపబ్లిక్ డే ఉత్సవాలను గవర్నర్ పరేడ్ గ్రౌండ్స్ లో చేసేవారు. భారీ ఎత్తున గ్రాండ్ గా గవర్నర్ వందన స్వీకరించి ప్రసంగించేవారు. కానీ కరోనా కారణంగా రద్దు చేసింది telangana ప్రభుత్వం. అంతేకాదు, telangana సర్కారు స్పీచ్ ను కూడా రాసి పంపించాల్సి ఉంది, కానీ పంపలేదు. మీరు స్పీచ్ ఇవ్వద్దంటూ గవర్నర్కు సమాచారం ఇచ్చారట. దీనిపై గవర్నర్ తమిళసై అసంతృప్తి వ్యక్తం చేశారు. తాను మాట్లాడకుండా మీరు స్పీచ్ పంపకుండా నా నోరు కట్టేయడమేంటి? నాది రాజ్యాంగబద్ధ పదవి, దానికి కొన్ని నియమాలు, హక్కులు, ప్రోటోకాల్స్ ఉంటాయని ప్రశ్నించారు గవర్నర్. ఆ తర్వాత కరోనా వల్ల రిపబ్లిక్ ఉత్సవాలు రాజ్భవన్కే పరిమితమయ్యాయి. ఆ తర్వాత జరిగిన ఉత్సవాలు కూడా పరేడ్ గ్రౌండ్స్ నుంచి పబ్లిక్ గార్డెన్స్ కు మార్చారు. దీనిపై ఆమె cm kcr కు అసంతృప్తి తెలియజేశారు. చిన్న గార్డెన్ కు మార్చడం ఎందుకు చేశారని అడిగినా కూడా నాడు ప్రభుత్వం నుంచి రెస్పాన్సే లేదు. అయితే కొన్ని బిల్లులను కూడా తమిళసై రాజ్యాంగపరమైన న్యాయ సలహాల పేరుతో పెండింగ్లో పెట్టడం మొదలుపెట్టారు. దీంతో విభేదాలు పతాక స్థాయికి చేరాయి. ప్రతిసారి బిల్లులను ఆలస్యంగా ఆమోదించేవారామె. అంతేకాకుండా వైస్ ఛాన్సలర్ ఎంపికపై కూడా గవర్నర్ వర్సెస్ KCR ఫైట్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. కొత్త రిక్రూట్మెంట్లకు సంబంధించిన జీవోల నుంచి పలు చట్టాలపై కూడా గవర్నర్ ప్రశ్నించారు. దీంతో మంత్రులు కూడా వెళ్లకుండా సదరు అధికారులతో సమాధానాలు పంపేవారు. ప్రతి ఏడాది రిపబ్లిక్ ఉత్సవం తర్వాత రాజ్భవన్లో జరిగే అట్ హోమ్ కార్యక్రమానికి KCR డొమ్మా కొట్టేవారు. ఆ తర్వాత యాదగిరిగుట్ట నరసింహస్వామి ఆలయం నుంచి భద్రాచలం వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా అధికారులు స్వాగతం పలకలేదు. కలెక్టర్లు, ఎస్పీలు కూడా రాకపోవడంపై గవర్నర్ కేంద్రానికి ఫిర్యాదు చేశారు. గవర్నర్ను, రాజ్భవన్ను KCR సర్కార్ అగౌరవపరుస్తుందని తెలియజేశారు. దీంతో రాజకీయ రంగు కూడా పులుముకుంది. మరోవైపు 2022 రిపబ్లిక్ డే సందర్భంగా పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న తమిళసై అక్కడ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రోటోకాల్ పాటించకపోవడం telangana ప్రభుత్వానికి అలవాటుగా మారింది. రాజ్యాంగబద్ధ వ్యవస్థలను, నియమాలను తొంగలో తొక్కుతుందని వ్యాఖ్యానించారు. దీనిపై telangana మంత్రులు సీరియస్ అయ్యారు. అప్పుడే ఇండియా టుడేకు ఇంటర్వ్యూ ఇచ్చిన తమిళసై telangana ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. KCR ప్రోటోకాల్ పాటించకుండా అసలు ఏం జరుగుతుందో కూడా కమ్యూనికేట్ చేయడం లేదని తెలిపారు ఆమె. దీనిపై నాడు telangana మంత్రులు ఫైర్ అయ్యారు. హరీష్ రావు నుంచి జగదీష్ రెడ్డి వరకు రాజకీయ నేతలు ఇంటర్వ్యూలు ఇస్తూ విమర్శలు చేస్తూ వచ్చారు. గవర్నర్ రాజకీయ నాయకురాలుగా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. అయితే సరిగ్గా ఎన్నికలకు ముందు గవర్నర్ తమిళసై నాటి cm kcr కు జలకిచ్చారు. పాడి కౌశిక్ రెడ్డి, దాసోజు శ్రవణ్లను ఎమ్మెల్సీలుగా సిఫారసు చేశారు KCR. కానీ గవర్నర్ కోటాలో రాజకీయ నాయకులకు తాను ఆమోదం తెలపనని, ప్రజాసేవ కోటాలో ఎంపిక చేయడం కుదరదని రిజెక్ట్ చేశారు. దీంతో KCR కు దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. బహుశా దేశంలో ఏ సర్కారుకు కూడా ఇలా గవర్నర్ షాక్ ఇచ్చి ఉండరేమో. ఒకవేళ బిల్లులు ఆపి ఉండొచ్చు, కానీ మండలికి రిఫర్ చేసిన వారిని ఏ గవర్నర్ కూడా రిజెక్ట్ చేసి ఉండరు. అలా చేయడంతో telangana సర్కారు కాస్త హైకోర్టుకెళ్ళింది. అయితే నాడు ఎమ్మెల్సీ అభ్యర్థి పాడి కౌశిక్ గవర్నర్ తమిళసైపై బూతులు మాట్లాడారు. ఏ రాజ్యాంగం ప్రకారం అసెంబ్లీ మండలి ఆమోదించిన బిల్లులను ఆమోదించకుండా ముడ్డి కింద పెట్టుకున్నారని దారుణ వ్యాఖ్యలు చేశారు. దీనిపై telangana వ్యాప్తంగా కౌశిక్ పై బీఆర్ఎస్ నేతలపై సామాన్య జనం ఆగ్రహం వ్యక్తం చేశారు. telangana పరువు తీస్తున్నారని సోషల్ మీడియాలో కూడా ఫైర్ అయ్యారు. దీంతో బీఆర్ఎస్ నేతలు కాస్త వెనక్కి తగ్గారు. ఇక ఎన్నికలకు ముందు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసే బిల్లును సైతం ఆమోదించకుండా చుక్కలు చూపించారు. చివరకు ఆర్టీసీ కార్మికుల ఆందోళన తర్వాత గవర్నర్ తమిళసై ఆమోదించారు. telangana లో బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత రిపబ్లిక్ స్పీచ్ లో పాడి కౌశిక్ పై పరోక్ష వ్యాఖ్యలు చేశారు గవర్నర్. తాను ఓడిపోతే కుటుంబంతో ఆత్మహత్య చేసుకుంటానని ఎన్నికలకు ముందు కౌశిక్ రెడ్డి కూతురు భార్యతో కలిసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. ఆ తర్వాత హుజూరాబాద్ లో కౌశిక్ రెడ్డి గెలిచారు. అయితే ఇలా చనిపోతానని ఓటర్లను బెదిరించడం తప్పు. ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్ వెళుతుంది. ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేసే పరిస్థితి ఉండాలి. ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే వారిపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘానికి సూచించారు. అయితే ఇటు KCR ఓడిపోయినా అతని మీద కోపం ఉండడానికి కారణం ఉందని విశ్లేషకులు అంటున్నారు. సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడూ ముఖ్యమంత్రిగా ప్రోటోకాల్ పాటించలేదు. కనీసం ఓడిపోయినా కూడా రాజీనామా ప్రోటోకాల్ ప్రకారం గవర్నర్కు సమర్పించాలి.
దేశంలో ఎవరైనా ఎలానే చేస్తారు, కానీ KCR మాత్రం రాజ్భవన్కు వస్తున్నానని గవర్నమెంట్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. కానీ చివరి క్షణంలో తన అధికారితో రాజీనామా లేఖను పంపి ఫామ్ హౌస్కి వెళ్లిపోయారు ఆయన. దిగిపోయే సమయంలో కూడా తనను గౌరవించలేదని, తన పదవికి కూడా ప్రోటోకాల్ రెస్పెక్ట్ ఇవ్వలేదని తమిళసై ఆగ్రహం వ్యక్తం చేశారట. అదే కోపం ఎప్పటికీ ఉందని, అందుకే KCR పరోక్షంగా టార్గెట్ చేస్తున్నారని తెలుస్తోంది. ఇక KCR లా కాకుండా కొత్త సీఎం రేవంత్ రెడ్డి గవర్నర్ తమిళసైతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో గవర్నర్ కు కొత్త సర్కార్కు మధ్య సహృద్భావ వాతావరణం ఏర్పడింది. అంతేకాదు, కాంగ్రెస్ నామినేట్ చేసిన ఇద్దరు ఎమ్మెల్సీ అభ్యర్థులకు ఆమోద ముద్ర వేశారు. టీఎస్పీఎస్పీ చైర్మన్ పదవికి మహేందర్ రెడ్డి ఎంపికను కూడా వెంటనే ఆమోద ముద్ర వేశారు గవర్నర్. దీంతో బీఆర్ఎస్ ఓడిపోయినా గవర్నర్ మాత్రం KCR ను మాత్రం వదిలిపెట్టడం లేదు. నియంతృత్వ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించారని, ప్రజాపాలన నేడు telangana లో ఆవిష్కృతమైందని తమ స్పీచ్లో గవర్నర్ చెప్పడం కోసమేరపు. అయినా సరే ఇప్పుడు జరగాల్సిందే జరిగింది. మరి KCR వర్సెస్ గవర్నర్ tamilisai మీరేమంటారు? ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.